హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ముందు వీడియోస్లో ఈ బ్లౌజ్ కటింగ్ నేను పోస్ట్ చేశాను, మీకు గుర్తుందా ఫ్రెండ్స్? ఈ బ్లౌజ్ ఎంగేజ్మెంట్ కోసం డిజైన్ చేశాను. ఇప్పుడు మనకి మ్యారేజ్ ఆర్డర్ అయితే వచ్చింది. మగ్గం వర్క్ బ్లౌజెస్ మాత్రం నేను పోస్ట్ చేయలేకపోతున్నాను, ఎందుకంటే నాకు అంత టైం లేదు ఫ్రెండ్స్. మగ్గం వర్క్ బ్లౌజెస్ నా దగ్గరికి రాగానే స్టిచ్ చేసి హెమ్మింగ్ దగ్గరికి వెళ్ళగానే తీసేసుకున్నారు. ఇక్కడ పెళ్లి కూతురు బ్లౌజెస్ అయితే కొన్ని ఉన్నాయి. ఇవన్నీ కూడా నేను మీకు షూట్ చేయలేను. ఓన్లీ ఒక్క బ్లౌజ్ మాత్రమే కటింగ్ అండ్ స్టిచ్చింగ్ పోస్ట్ చేస్తున్నాను. అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్ బ్లౌజెస్, కానీ షూట్ చేసేంత టైం లేదు. ఇవి మాత్రమే చూపిస్తున్నాను. ఇంకా డైలీ వేర్ బ్లౌజెస్ చాలా ఉన్నాయి. అన్నీ కూడా ఇంకొక 2-3 రోజుల్లో స్టిచ్ చేసి ఇచ్చేయాలి. అందువల్ల నేను ఒక్క బ్లౌజ్ మాత్రమే పోస్ట్ చేస్తున్నాను, ఏమీ అనుకోవద్దు. ఇక్కడ శారీలో ఇలా హాఫ్ వైట్ కలర్ తీసుకొని పైపింగ్ అయితే డిజైన్ చేస్తున్నాను ఈ బ్లౌజ్కి. ఏమో నెట్టెడ్ బ్లౌజ్, కానీ డిఫరెంట్ మోడల్తో డిజైన్ చేస్తున్నాను. ఇవన్నీ మీకు చూపించేంత టైం కూడా లేదు ఫ్రెండ్స్, ఏమీ అనుకోవద్దు. ఇప్పుడు ఈ బ్లౌజ్ని కట్ చేయడం కోసం 1 మీటర్ లైనింగ్ తీసుకుని నీట్గా ష్రింక్ చేసి ఐరన్ చేసుకుని డబల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేస్తున్నాను. ఈ బ్లౌజ్ కూడా సింపుల్ మోడల్తో డిజైన్ చేస్తున్నాను. నేను పిక్ని షేర్ చేశాను కదా, సేమ్ అలా మోడల్ వచ్చేలా ఈ బ్లౌజ్ని డిజైన్ చేస్తున్నాను. ఇక్కడ లైనింగ్ని నీట్గా ష్రింక్ చేసి ఐరన్ చేసుకుని డబల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసుకున్నాను. ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కదా, ఫోల్డింగ్ నా వైపు ఓపెన్స్ అటువైపు ఉండేలా ప్లేస్ చేసుకున్నాను. దీన్ని ష్రింక్ చేయడం వలన క్రింది వైపున ఎర్రర్స్ అనేది నీట్గా వస్తాయి. ఈ ఎర్రర్స్ని మనం కరెక్ట్ చేయడం కోసం ఎల్ స్కేల్ హెల్ప్తో నీట్గా లైన్ని డ్రా చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ అంటే రెండు లేయర్స్ కరెక్ట్గా ఉండేలా లైన్ని డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను రెండు బ్లౌజెస్కి ఈ లైనింగ్ తీసుకున్నాను. సపరేట్గా ఎందుకు కట్ చేయడం, ఈ బ్లౌజ్ని కట్ చేశాక మిగిలిన క్లాత్తో రెండో బ్లౌజ్ని డిజైన్ చేద్దామని అలాగే ఉంచేశాను. ఇలా క్రింది వైపున లైన్ని డ్రా చేయడం వలన ఎర్రర్స్ అనేది నీట్గా వెళ్ళిపోతాయి అన్నమాట. ఇలా ఎక్స్ట్రా ఉన్న ఈ క్లాత్ని కట్ చేసుకోవాలి. మనకి బ్లౌజ్ ఉంది కదా, బ్లౌజ్ బాగా సెట్ అయింది అని ఈ బ్లౌజ్ మెజర్మెంట్స్తో బ్లౌజ్ని కట్ చేయకూడదు. ఈ బ్లౌజ్ నుంచి టేప్తో కొలతలు తీసుకొని బ్లౌజ్ని కట్ చేసాము అంటే చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. చెస్ట్ లూజ్ని మెజర్ చేయడం కోసం చంక క్రింది వైపు నుంచి సెకండ్ సైడ్ చంక క్రిందికి ఇలా మెజర్ చేసుకోవాలి. చూసారా ఎంత చిన్న బ్లౌజో, 30 సైజ్ బ్లౌజ్ అనమాట. అంటే 30 సైజ్ బ్లౌజ్ నాలుగో భాగం 7.5 ఇంచెస్ అనమాట. చెస్ట్ లూజ్ అనేది 7.5 ఇంచెస్. ఎంత సన్నగా ఉంటారో కదా ఫ్రెండ్స్, ఇంత చిన్న బ్లౌజ్ అయితే. నెక్స్ట్ బ్లౌజ్ పొడవుని మెజర్ చేయడం కోసం ఇలా షోల్డర్ దగ్గర నుంచి ఇలా టేప్ని ప్లేస్ చేసుకుంటే 13 ఇంచెస్ ఉంది. ఖర్చు కోసం మనం ఎక్స్ట్రా తీసుకోవాలి. నెక్స్ట్ ఆర్మ్ హోల్ లూజ్ని చెక్ చేయడం కోసం షోల్డర్ దగ్గర కుట్టుంది కదా, ఈ కుట్టుని వదిలేసి చంక క్రింది వైపున సైడ్ జాయింట్ దగ్గర మనం స్టిచ్ వేస్తాం కదా, ఆ స్టిచ్ వరకు ఇలా ఆర్మ్ హోల్ లూజ్ని చెక్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర ఖర్చును వదిలేసి మనం ఆర్మ్ హోల్ లూజ్ని చెక్ చేసుకోవాలి. టేప్ని ఇలా ప్లేస్ చేసుకుంటూ మనం స్టిచ్ వేసుంటాం కదా, ఆ స్టిచ్ దగ్గరికి ఇలా చెక్ చేసుకుంటే నాకైతే కరెక్ట్గా 6.5 ఇంచెస్ ఉంది. ఇలా ఆర్మ్ హోల్ లూజ్ని చెక్ చేసుకోవాలి.
కరెక్ట్గా 6.5 ఇంచెస్ ఉంది. ముందు ఈ బ్లౌజ్ కటింగ్ మాత్రమే పోస్ట్ చేశాను, స్టిచ్చింగ్ కూడా పోస్ట్ చేయండి అని రిక్వెస్ట్ చేశారు. అందుకోసం ఈ బ్లౌజ్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ రెండు పోస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ నడుము లూజుని కూడా ఈ విధంగా చెక్ చేసుకోవాలి. నడుము లూజ్ కరెక్ట్గా 25.5 ఇంచెస్ ఉంది. ఇలా టేప్లో నాలుగో భాగం తీసుకుంటే మనకి నడుము లూజ్ వస్తుంది. 6 మీద 4 గీతలు ఉంది, కానీ 6.5 ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను. నెక్స్ట్ హ్యాండ్ పొడవును కూడా మెజర్ చేసుకుందాం. రాంగ్ సైడ్ మాత్రమే ఇలా మెజర్మెంట్స్ అనేది తీసుకుంటే కొలతలు చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. షోల్డర్ దగ్గర ఖర్చును వదిలేసి హ్యాండ్ పొడవు అయితే 9.5 ఇంచెస్ ఉంది. నెక్స్ట్ హ్యాండ్ లూజును కూడా మెజర్ చేసుకోవాలి. ఇలా మెజర్ చేస్తే కరెక్ట్గా నాకు 4.25 ఇంచెస్ ఉంది. 4.25 ఇంచెస్ని కూడా నోట్ చేసుకున్నాను. నెక్స్ట్ ఈ మెజర్మెంట్స్ని బేస్ చేసుకొని బ్యాక్ పార్ట్ని అయితే కట్ చేద్దాము. క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను. బ్లౌజ్ పొడవు 13 ఇంచెస్, పై వైపున ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్, టోటల్గా 14 ఇంచెస్కి బ్లౌజ్ పొడవుని మార్క్ చేశాను. సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకుంటే బ్లౌజ్ పొడవు కరెక్ట్గా వస్తుంది. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ చెస్ట్ లూజ్ 7.5 ఇంచెస్ కదా, ఫోల్డింగ్ దగ్గర నుంచి మనం చెస్ట్ లూజ్ 7.5 ఇంచెస్ కదా, ఈ విధంగా మార్కింగ్ ఇవ్వాలి. ఖర్చు కోసం 2 ఇంచెస్ అయితే ఎక్స్ట్రా ఇస్తున్నాను. నెక్స్ట్ మనకి ఇక్కడ నడుము లూజ్ ఆర్మ్ హోల్ లూజ్ సమానంగా ఉంది. నడుము లూజ్ 6.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇక్కడ డాట్స్ కోసం 1 ఇంచ్ ఇస్తున్నాను. నడుము లూజ్కి చెస్ట్ లూజ్ సమానంగా మార్కింగ్ అయితే ఇచ్చాను. ఖర్చు కోసం 2 ఇంచెస్ ఎక్స్ట్రా. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. మన మెథడ్లో చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని ఫుల్ షోల్డర్ని మార్క్ చేస్తాను. ఎలా మార్కింగ్ చేస్తాను అనేది నేను చార్ట్ రూపంలో ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, లేదా బిగినర్స్ క్లాసెస్ అనే ప్లేలిస్ట్ ఉంది, ఒకసారి చెక్ చేసుకోండి. చిన్న సైజ్ బ్లౌజ్ కదా, ఫుల్ షోల్డర్ 5 ఇంచెస్కి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఫోల్డింగ్ దగ్గర నుంచి ఇలా 5 ఇంచెస్కి మార్క్ చేసుకొని లోపలి వైపుకి ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే మార్క్ చేస్తున్నాను. నెక్స్ట్ షోల్డర్ స్ట్రిప్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా నాకు 2 ఇంచెస్ ఉంది. 2 ఇంచెస్కి షోల్డర్ స్ట్రిప్ని అయితే మార్క్ చేస్తున్నాను. ఫుల్ షోల్డర్ 5 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. అలాగే ఆర్మ్ హోల్ డౌన్ వచ్చేసి మనకి 6.5 ఇంచెస్కి ఆర్మ్ హోల్ లూజ్ మ్యాచ్ అవ్వాలి కాబట్టి 5.5 ఇంచెస్కి ఆర్మ్ హోల్ డౌన్ అయితే మార్క్ చేస్తున్నాను. మనకి ఆర్మ్ హోల్ లూజ్ కరెక్ట్గా 6.5 ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి. ఇలా మ్యాచ్ అయితే ఓకే, మ్యాచ్ కాలేదు అంటే మనం క్రిందికి కానీ పైకి కానీ ఈ ఆర్మ్ హోల్ డౌన్ని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇక్కడ షోల్డర్ స్ట్రిప్ వచ్చేసి 2 ఇంచెస్, ఖర్చు కోసం నా వైపుకి ఒక పావు ఇంచ్ అయితే మెడ పీస్ కోసం ఇలా మార్కింగ్ ఇచ్చాను. బ్యాక్ నెక్ డీప్ ఎంత ఉందో ఇలా ఫోల్డింగ్ దగ్గర నుంచి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. కరెక్ట్గా ఇలా ఫోల్డింగ్ దగ్గర నుంచి క్రింది వైపుకి ఈ విధంగా మార్కింగ్ అయితే ఇవ్వాలి, బ్యాక్ సైడ్ అనమాట. అంటే బ్యాక్ నెక్ డీప్ని మార్క్ చేసుకున్న తర్వాత ఖర్చు కోసం పై వైపుకి ఒక పావు ఇంచ్ అయితే ఎక్స్ట్రా ఇవ్వాలి. ఇక్కడ షోల్డర్ స్ట్రిప్ ఏమో 2 ఇంచెస్ ఉంది, నెక్ వెడల్పు వచ్చేసి 2.25 ఇంచెస్ ఉంది. పై వైపున 2.25 ఇంచెస్ ఉంది కదా, కరెక్ట్గా క్రింది వైపున కూడా 2.25 ఇంచెస్కి ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసి బాక్స్ని అయితే డ్రా చేసుకోవాలి. ఈ బాక్స్లోనే నెక్ని డ్రా చేసుకోవచ్చు, కానీ బ్రాడ్ కావాలి అంటే కొంచెం బ్రాడ్ ఇవ్వాలి, ఓకేనా? బ్రాడ్ కానీ డీప్ కానీ ఇవన్నీ కస్టమర్ చాయిస్ అన్నమాట. నేను ఇక్కడ పాట్ నెక్ని డిజైన్ చేస్తున్నాను. పాట్ నెక్ని డిజైన్ చేసేటప్పుడు ఇక్కడ మనకి నెక్ డీప్ ఎక్కడికైతే ఉందో అక్కడికి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఈ బాక్స్ని 3 భాగాలుగా డివైడ్ చేసుకోవాలి. పై వైపు నుంచి 2.75 ఇంచెస్ లేదా 3 ఇంచెస్ వరకు ఒక మార్కింగ్ ఇవ్వాలి. అలాగే క్రింది వైపు నుంచి కూడా ఇలా 2 లేదా 2.25 ఇంచెస్ వరకు ఈ విధంగా మార్కింగ్ ఇవ్వాలి. ఈ లైన్ని 3 భాగాలుగా డివైడ్ చేసుకుంటే ఫస్ట్ మార్కింగ్ వచ్చేసి నా వైపుకి ఇలా పావు ఇంచుకి మార్క్ చేసుకోవాలి. క్రింది వైపున మాత్రం బ్రాడ్ ఎంత కావాలంటే అంత బ్రాడ్ ఇవ్వచ్చు. నేనైతే హాఫ్ ఇంచ్ మాత్రమే బ్రాడ్ ఇస్తున్నాను, చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి. పెద్ద సైజ్ బ్లౌజ్ అనుకోండి, బ్యాక్ సైడ్ వీపు దగ్గర కొంచెం వెడల్పు ఎక్కువ ఉంటుంది కాబట్టి 3/4 ఇంచ్ కానీ 1 ఇంచ్ కానీ ఎంతైనా బ్రాడ్ ఇవ్వచ్చు. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి హాఫ్ ఇంచ్ మాత్రమే బ్రాడ్ ఇస్తున్నాను. క్రింది వైపున ఇలా ఈ రౌండ్ షేప్ దగ్గర మాత్రం బ్రాడ్ నీట్గా వచ్చేలా ఈ విధంగా బ్యాక్ నెక్ని అయితే డ్రా చేశాను. ఇక్కడ ఆర్మ్ హోల్ లూజ్ వచ్చేసి 6.5 ఇంచెస్ కదా, కార్నర్లో 1.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకున్నాను. ఈ రెండు లైన్స్ మిడిల్లో ఇలా మార్క్ చేసుకొని ఈ లైన్స్ టచ్ అయ్యేలా మనం ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. ఈ వీడియోలో ఇంకొక డౌట్ని కూడా క్లియర్ చేస్తాను. మన ఫ్రెండ్స్ అడుగుతూ ఉన్నారు, హుక్స్ బెల్ట్ పొడవు ఎంత తీసుకోవాలి అని అడుగుతున్నారు. ఏ సైజ్ బ్లౌజ్కి హుక్స్ బెల్ట్ పొడవు ఎంత తీసుకుంటే కరెక్ట్ ఫిట్టింగ్తో ఫ్రంట్ పార్ట్ రెడీ అవుతుంది అని అడిగారు. ఈ డౌట్ను కూడా ఈ వీడియోలో క్లియర్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలా ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకున్న తర్వాత పై వైపున ఖర్చును వదిలేసి ఈ విధంగా చెక్ చేసుకోవాలి. చూసారా, ఆర్మ్ హోల్ లూజ్ 6.5 ఇంచెస్ కరెక్ట్గా మ్యాచ్ అయింది. ఇలా మ్యాచ్ అయింది అంటే చంక దగ్గర అస్సలు లూజ్ రాదు, టైట్ రాదు, కరెక్ట్ ఫిట్టింగ్తో బ్లౌజ్ అనేది రెడీ అవుతుంది. ఆర్మ్ హోల్ లూజ్ కరెక్ట్గా మ్యాచ్ అయింది అంటే చంక దగ్గర ఒక్క ముడత కూడా రాదు, అలానే టైట్ అస్సలు కాదనమాట. చిన్న సైజ్ బ్లౌజ్ కదా, అందువల్ల డాట్స్ని మార్క్ చేసేటప్పుడు ఇలా టేప్ని కరెక్ట్గా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకొని ఇక్కడ డాట్ హైట్ వచ్చేసి మనకి బ్యాక్ నెక్ డీప్ ఉంది కదా, ఈ డీప్ కంటే 1 లేదా 1.5 ఇంచెస్ క్రిందికి మార్క్ చేసుకొని ఇలా మనం డాట్స్ని మార్క్ చేసుకున్న తర్వాత చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఈ నడుం దగ్గర బ్లౌజ్ క్రిందికి దిగినట్టుగా లేకుండా ఇలా ఒక 3/4 ఇంచు కానీ 1 ఇంచుకి కానీ ఇలా లైన్ని డ్రా చేసుకొని క్రాస్గా ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని కట్ చేసుకున్నారు అంటే బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజ్ లుక్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మార్క్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకుందాం. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకుందాం.
ఇక్కడ నెక్ని డ్రా చేసిన విధంగా మాత్రమే కట్ చేయాలి. కొంచెం కూడా ఎక్కువ తక్కువలు కట్ చేయకూడదు. మీరు ఏ మాత్రం ఎక్కువ కట్ చేసినా తక్కువ కట్ చేసినా నెక్ అనేది డిస్టర్బ్ అయిపోతుంది. కాబట్టి డ్రా చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా మీరు బ్లౌజ్ని డిజైన్ చేసుకున్నారు అంటే ఎలాంటి బ్లౌజ్ అయినా, అంటే ఎంత పెద్ద బ్లౌజ్ అయినా కూడా ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ చిన్న సైజ్ బ్లౌజ్ పెద్ద సైజ్ బ్లౌజ్ అని ఏమీ లేదు. వాళ్ళ బాడీ తీరుకు తగినట్టుగా అలాగే వాళ్ళ ఇష్టానికి తగినట్టుగా బ్లౌజ్ని డిజైన్ చేసాము అంటే ఫిట్టింగ్ ఆటోమేటిక్గా వస్తుంది. ఫినిషింగ్ మనం ఎంత పర్ఫెక్ట్గా ఇస్తామో ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇలా బ్యాక్ పార్ట్ని డిజైన్ చేశాను కదా. నెక్స్ట్ మన మెథడ్లో హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకుందాం. హ్యాండ్స్ పార్ట్ని కట్ చేయడం కోసం ఒక సైడ్ మాత్రం ఇలా బ్యాక్ పార్ట్ని డిజైన్ చేశాక సెకండ్ సైడ్ హ్యాండ్స్ పార్ట్ని కట్ చేయాలి. హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసేటప్పుడు క్లాత్ని 4 ఫోల్డింగ్స్ మీద ఇలా ప్లేస్ చేసుకోవాలి. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి మనం క్లాత్ని 4 ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేసినా కూడా జాయింట్స్ అనేది అస్సలు రావన్నమాట. ఇలా క్లాత్ని 4 ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేసి క్రింది వైపున ఈ 4 లేయర్స్ కరెక్ట్గా వచ్చిందా లేదా చెక్ చేసుకొని ఇలా లైన్ని డ్రా చేసుకోవాలి. ఫస్ట్ హ్యాండ్ పొడవు ఎంత ఉంది, హ్యాండ్ లూజ్ ఎంత ఉందో మనం ముందు మార్క్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్స్ని ఇక్కడ నోట్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్కి ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని డిజైన్ చేస్తున్నాను కాబట్టి పైపింగ్ కోసం క్రింది వైపున హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని హ్యాండ్ పొడవు 9.5 ఇంచెస్ కరెక్ట్గా ఇక్కడ క్రింది వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ని మార్క్ చేశాను కదా, అక్కడి నుంచి పై వైపుకి 9.5 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. కరెక్ట్గా 9.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం పై వైపుకి ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకోవాలి. టోటల్గా అంటే ఖర్చుతో సహా 10.5 ఇంచెస్ వస్తుంది. 10.5 ఇంచెస్కి ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్నాము అంటే చాలా నీట్గా హ్యాండ్ అయితే రెడీ అవుతుంది. చూసారా, కరెక్ట్గా 10.5 ఇంచెస్ వచ్చింది కదా. సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుంటే హ్యాండ్ పొడవు కరెక్ట్గా వస్తుంది. నెక్స్ట్ హ్యాండ్ డౌన్ని మార్క్ చేయడం కోసం చిన్న సైజ్ బ్లౌజ్ కదా, 3 ఇంచెస్ సరిపోతుంది. నేనైతే 3.5 ఇంచెస్ తీసుకున్నాను. ఎందుకంటే చంక దగ్గర ఫ్రీగా ఉండాలి అంటే చిన్న సైజ్ బ్లౌజ్ అయినా కూడా చంక డౌన్ 3.5 ఇంచెస్ ఇస్తే చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ వచ్చేసి 4.25 ఇంచెస్కి మార్క్ చేసుకుని ఖర్చు కోసం 2 ఇంచెస్ ఎక్స్ట్రా మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ షోల్డర్ దగ్గర ఇలా 2 ఇంచెస్కి మార్క్ చేసుకొని మనకి ఆర్మ్ హోల్ లూజ్ అంటే బాడీ ఫిట్టింగ్ పాయింట్ 6.5 ఇంచెస్ కదా, నేనైతే పావు ఇంచు తగ్గిస్తాను. కానీ చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి 6.5 ఇంచెస్ ఇచ్చేసాను. కాస్త ఫ్రీగా ఉంటుంది, టైట్గా లేకుండా. అందువల్ల 6.5 ఇంచెస్కి మార్క్ చేసుకుని ఖర్చు కోసం 2 ఇంచెస్ ఎక్స్ట్రా మార్క్ చేసుకున్నాను.
చూసారా, హ్యాండ్ కర్వ్ని ఇలా బాగా కర్వ్ షేప్ వచ్చేలా మార్క్ చేసుకోవాలి. అర్థమైందా ఫ్రెండ్స్? ఇలా షేప్ రావాలన్నమాట. పై వైపున ఈ భుజం దగ్గర మనకి ఇలా కర్వ్ షేప్ ఉంటుంది కదా, ఆ షేప్ కరెక్ట్గా వచ్చేలా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. బాడీ ఫిట్టింగ్ పాయింట్ అలాగే క్రింది వైపున హ్యాండ్ లూజ్ ఫిట్టింగ్ పాయింట్, ఈ రెండు మార్కింగ్స్ని ఖర్చు కోసం 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఇచ్చాను కదా, ఆ మార్కింగ్ని కూడా ఇలా నీట్గా కలుపుకోవాలి. మనకి ఆర్మ్ హోల్ లూజ్ కరెక్ట్గా మ్యాచ్ అయిందా లేదా ఇలా ఒకసారి చెక్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న విధంగా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకుందాం. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకుందాం. ఈ విధంగా మనం హ్యాండ్ని డిజైన్ చేసుకున్నాము అంటే ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. హ్యాండ్స్ దగ్గర ఎంత పెద్ద బ్లౌజ్ అయినా ఎంత చిన్న బ్లౌజ్ అయినా మనం ఒక్క ముడత కూడా రాకుండా బ్లౌజ్ కరెక్ట్ ఫిట్టింగ్తో రెడీ అవ్వాలి అంటే హ్యాండ్స్ని ఈ విధంగా డిజైన్ చేసుకోండి. ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలి. హ్యాండ్కి లోతు తీయడం చాలా ఇంపార్టెంట్. ఏ సైజు వాళ్ళకి ఎలా లోతుని కట్ చేయాలి అనేది కూడా నేను ముందు వీడియోస్లో ఓన్లీ హ్యాండ్ కటింగ్ బిగినర్స్ కోసం పోస్ట్ చేస్తున్నాను. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్స్లో లింక్స్ ఇస్తాను, లేదా బిగినర్స్ క్లాసెస్ అనే ప్లేలిస్ట్లో ఉంది, చెక్ చేసుకోండి. హ్యాండ్కి లోతుని మార్కింగ్ చేయడం కోసం పై వైపున టక్స్ పాయింట్ దగ్గర నుంచి 1 ఇంచుకి, క్రింది వైపున టక్స్ పాయింట్ దగ్గర నుంచి పై వైపుకి 1 ఇంచుకి మార్క్ చేసుకొని ఈ రెండు మార్కింగ్స్ మిడిల్లోకి హాఫ్ ఇంచ్కి లోతుని మార్క్ చేసుకుంటే సరిపోతుంది. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి హాఫ్ ఇంచ్కి ఇలా టచ్ అయ్యేలా ఇలా కర్వ్ షేప్ కరెక్ట్గా వచ్చేలా మార్క్ చేసుకోవాలి. ఇలా షేప్ కరెక్ట్గా వచ్చేలా లోతుని డ్రా చేసుకున్నాము అంటే చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. ఇలా టక్స్ని ఇస్తే మనకి లోతుని కట్ చేసాము అని తెలుస్తుంది. అర్థమైందా ఫ్రెండ్స్? ఇలా మనం హ్యాండ్కి లోతుని కట్ చేసుకున్నాము అంటే చంక దగ్గర టైట్ లేకుండా లూజ్ రాకుండా చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. చూసారా ఫ్రెండ్స్, మనం లోతు తీసిన ఈ క్లాత్ అనేది ఇలా కర్వ్ షేప్ నీట్గా రావాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేయడం కోసం వీలైనంత క్రాస్ ఉండేలా బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసుకుని చుట్టూ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో ఆ విధంగా డ్రా చేసుకోవాలి. ఇక్కడ నెక్ బ్రాడ్ ఇచ్చాను కదా, బ్రాడ్ లేకుండా మనకి 2.25 ఇంచెస్ ఉంది కదా, 2.25 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ని మార్కింగ్ చేసేటప్పుడు ఆర్మ్ హోల్ కరువు దగ్గర మార్కింగ్స్ ఉన్నాయి కదా, ఈ మార్కింగ్స్ మిడిల్లోకి ఇలా లోతు హాఫ్ ఇంచ్కి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేశారు అంటే చంక దగ్గర చాలా నీట్ ఫిట్టింగ్ వస్తుంది. ఎక్కడ లాగినట్టుగా టైట్గా పట్టినట్టు లేకుండా చాలా నీట్గా ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అవుతుంది. నెక్స్ట్ క్రింది వైపున 2 ఇంచెస్కి మన మెథడ్లో మార్క్ చేస్తాం కదా, ఇలా 2 ఇంచెస్కి మార్క్ చేయడం వలన షేప్ బెల్ట్ ఎక్కడికి వస్తుంది అని తెలుస్తుంది. అంతేకాని ఫ్రంట్ పార్ట్ పొడవు ఇక్కడికి వస్తుంది అని మాత్రం అనుకోవద్దు ఫ్రెండ్స్. ఇలా 2 ఇంచెస్కి మార్క్ చేస్తే మనకి షేప్ బెల్ట్ ఎక్కడికి వస్తుంది అనేది తెలుస్తుంది అనమాట.
నెక్స్ట్ పై వైపున ఖర్చు కోసం ఇలా హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. మనకి మెజర్మెంట్ బ్లౌజ్ ఉంది కదా, మనం స్టిచ్ చేసిన బ్లౌజ్ అయితే సూపర్గా కుదిరిందన్నారు. అందువల్ల మనకి పెళ్లి ఆర్డరే ఇచ్చేసారు ఫ్రెండ్స్. అంత నీట్గా వచ్చింది ఫిట్టింగ్ అయితే. ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ని మార్కింగ్ చేయడం కోసం ఇలా టేప్ని ప్లేస్ చేసుకుంటే కరెక్ట్గా front part neck deep 6 inches ఉంది. పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి 6 ఇంచెస్కి ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ని ఇలా మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం పై వైపుకి ఒక పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఇవ్వాలి. ఎందుకంటే మనం మెడ పీస్ని స్టిచ్ చేశాక కరెక్ట్గా నెక్ డీప్ అనేది 6 ఇంచెస్కి రెడీ అవుతుంది. ఇక్కడ కొంచెం బ్రాడ్ కావాలి అంటే బ్రాడ్ ఇవ్వండి, బ్రాడ్ వద్దు అంటే ఆల్రెడీ మనం నెక్ వెడల్పుని మార్క్ చేశాం కదా, అక్కడికి డ్రా చేసినా సరిపోతుంది. ఫ్రంట్ పార్ట్లో ఇలా స్టార్ నెక్ని అయితే డిజైన్ చేస్తున్నాను. మీకు ఇక్కడ స్టార్ నెక్ కావాలంటే స్టార్ నెక్, లేదా రౌండ్ నెక్ కావాలంటే రౌండ్ నెక్, మీ ఇష్టం, ఏ నెక్నైనా డిజైన్ చేసుకోవచ్చు. నేనైతే స్టార్ నెక్ని డిజైన్ చేస్తున్నాను. బ్యాక్ సైడ్ ఏమో pot neck with potli buttons, back side fabric bow వస్తుంది. ఫ్రంట్ సైడ్ కూడా రౌండ్ నెక్ ఉంటే బాగుంటుంది అని చెప్పాను, అందువల్ల మళ్ళీ రౌండ్ నెక్ డిజైన్ చేయమన్నారు. పోట్లీ బటన్స్ని మనం ప్లేస్ చేసేటప్పుడు రౌండ్ నెక్ అయితే చాలా బాగుంటుంది, అందువల్ల నేను చెప్పగానే ఓకే అన్నారు. ఇలా వాళ్ళ ఇష్టానికి తగినట్టుగా మాత్రమే బ్లౌజ్ని డిజైన్ చేయాలి. నాకు రౌండ్ నెక్ బాగుంది అని చెప్పి రౌండ్ నెక్ని మనం ప్లేస్ చేయకూడదు. వాళ్ళని అడిగి వాళ్ళకి ఇష్టమైతే మనం రౌండ్ నెక్ని ప్లేస్ చేయాలి. స్టార్ నెక్కే కావాలి అంటే స్టార్ నెక్నే మనం డిజైన్ చేయాలి. ఇలా నేనైతే రౌండ్ నెక్ని డిజైన్ చేస్తున్నాను. మీకు ఇక్కడ బ్రాడ్ కావాలి అంటే బ్రాడ్ ఇవ్వండి, బ్రాడ్ వద్దు అంటే ఇక్కడ నేను మార్కింగ్ ఇచ్చాను కదా, ఆ మార్కింగ్ దగ్గరికే, అంటే నెక్ వెడల్పుని మార్క్ చేశాను కదా, ఆ మార్కింగ్ దగ్గరికే ఇలా రౌండ్ షేప్ కరెక్ట్గా వచ్చేలా మార్క్ చేసుకోండి. Next hooks belt and kaja belt పొడవు ఏ సైజు వాళ్ళకి ఎంత తీసుకుంటే ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా రెడీ అవుతుంది అనేది ఈ వీడియోలో చెప్తానన్నాను కదా ఫ్రెండ్స్, ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ పొడవుని మార్క్ చేయడం కోసం ఇక్కడ ఖర్చు ఉంది కదా, ఖర్చు క్రింది వైపుకి ఇలా ఇంకొక మార్కింగ్ అయితే మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ పొడవు ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. కొంచెం లాగినట్టుగా తీసుకోండి, అప్పుడే చాలా నీట్గా ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ వస్తుంది. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ క్రాస్ ఉంటుంది కదా, కరెక్ట్గా మన బస్ట్ లేదా చెస్ట్ క్రిందికి కరెక్ట్గా ఫ్రంట్ పార్ట్ రెడీ అవ్వాలి అంటే కొంచెం లాగినట్టుగా ఫ్రంట్ పార్ట్ పొడవు అయితే తీసుకోవాలి. Next hooks belt and kaja belt పొడవుని మార్క్ చేసేటప్పుడు చిన్న సైజ్ బ్లౌజెస్కి 2.5 లేదా 3 ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. మీడియం సైజ్ బ్లౌజెస్కి 3 నుంచి 3.5 ఇంచెస్ హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్ పొడవు అయితే తీసుకోవచ్చు. పెద్ద సైజ్ బ్లౌజెస్కి 4 నుంచి 4.5 లేదా 4.75 ఇంచెస్ కూడా తీసుకోవచ్చు. ఇలా వాళ్ళ ఫ్రంట్ పార్ట్ చెస్ట్ సైజును బట్టి హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్ పొడవుని తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ పొడవుని మార్క్ చేశాక క్రింది వైపున షేప్ బెల్ట్ కోసం ఒక హాఫ్ ఇంచ్, మిడిల్లో డాట్ కోసం ఒక హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ పొడవు 11.5 ఇంచెస్ కదా, అక్కడి నుంచి ఇలా క్రాస్గా ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ క్రింది వైపున ఎంత గ్యాప్ ఉందో ఒకసారి నోట్ చేసుకోవాలి. నోట్ చేసుకొని షేప్ బెల్ట్ని మార్కింగ్ చేయడం కోసం చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి షేప్ బెల్ట్ పొడవు 9 ఇంచెస్ తీసుకుంటున్నాను. ఇలా మిడిల్లోకి ఒక మార్కింగ్ అయితే తీసుకోవాలి. ఫస్ట్ ప్లేస్లో మనకి ఎంత గ్యాప్ అయితే ఉందో ఆ గ్యాప్ని నోట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ తక్కువ కాబట్టి ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది తక్కువ వస్తుంది, షేప్ బెల్ట్ ఎక్కువ వస్తుంది. ఇలా షేప్ బెల్ట్ ఎక్కువ వచ్చింది కదా అని షేప్ బెల్ట్ మరీ పొట్ట మీదికి వచ్చేలా డిజైన్ చేయకూడదు. కొంచెం షేప్ బెల్ట్ పైకి అయితే వెళ్తుంది. ఫస్ట్ ప్లేస్లో షేప్ బెల్ట్ పొడవు అయితే 4.5 లేదా 5 ఇంచెస్ వరకు షేప్ బెల్ట్ వస్తుంది. మిడిల్లో గ్యాప్ ఏమో 2 ఇంచెస్ వరకు ఉంది. ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా 3 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. అలాగే థర్డ్ ప్లేస్లో 2.75 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఇక్కడ మనకి చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి క్రింది వైపున 1 లేదా 1.25 ఇంచెస్ వరకు ఇలా క్రాస్గా మార్కింగ్ ఇవ్వాలి. ఇలా మార్క్ చేయడం వలన షేప్ బెల్ట్ మరి పొట్ట మీదికి రాకుండా చాలా నీట్గా వస్తుందన్నమాట. చూసారా, ఇలా కర్వ్ షేప్ నీట్గా వచ్చేలా డిజైన్ చేసుకోవాలి. అలాగే మిడిల్లో కూడా ఈ కర్వ్ షేప్ ఇలా నీట్గా వచ్చేలా మార్క్ చేసుకోవాలి. మనం ఇలా చిన్న సైజ్ బ్లౌజెస్ని డిజైన్ చేసేటప్పుడు చెస్ట్ తక్కువ ఉంటుంది కదా, ఇలా చెస్ట్ తక్కువగా ఉన్నప్పుడు షేప్ బెల్ట్ మరీ పెద్దదిగా రాకుండా ఈ విధంగా డిజైన్ చేసుకోండి. ఫిట్టింగ్ అయితే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ తక్కువగా ఉండి షేప్ బెల్ట్ మరీ పెద్దదిగా వస్తుంది అనిపిస్తే ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ షేప్ బెల్ట్ని ఇలా డిజైన్ చేసుకోండి. షేప్ బెల్ట్ మరీ పొట్ట మీదికి రాకుండా చాలా నీట్గా ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అవుతుంది. నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్ మీద ఇలా లైనింగ్ క్లోత్స్ని ప్లేస్ చేసుకొని బిగ్ బార్డర్ దగ్గరేమో హ్యాండ్స్ పార్ట్ని ఇలా కట్ చేశాను. ఫోల్డింగ్ సైడు ఇలా బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా బ్యాక్ పార్ట్ని, అలాగే ఫ్రంట్ పార్ట్ని వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసి ఫ్రంట్ పార్ట్ని, నెక్స్ట్ షేప్ బెల్ట్ని డిజైన్ చేసుకున్నాను. ఈ బ్లౌజ్కి ఇక్కడ బార్డర్లో క్లాత్ మిగిలింది కదా, ఈ చిన్న క్లాత్ని కూడా వేస్ట్ చేయలేదు. ఈ క్లాత్లోనే పోట్లీ బటన్స్ని అలాగే ఫ్యాబ్రిక్ బౌని కూడా డిజైన్ చేయాలి. ఇక్కడ ఈ మిగిలిన పై వైపున ఇంకొక బార్డర్ క్లాత్ ఉంది, స్మాల్ బార్డర్. ఆ బార్డర్ క్లాత్తోనే ఫ్యాబ్రిక్ బౌని అలాగే పోట్లీ బటన్స్ని డిజైన్ చేసి ఈ బ్లౌజ్ని అయితే స్టిచ్ వేద్దాం ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇలా back part, front part shape బెల్ట్ని కట్ చేసుకున్నాను కదా. నెక్స్ట్ వీడియోలో ఈ బ్లౌజ్ని నీట్ ఫినిషింగ్ వచ్చేలా ఎలా స్టిచ్ వేసుకోవాలో చూద్దాం. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.